ఓం సర్వజన వశీకరణాయ స్వాహ. ఇవాళ మీ అందరికీ ఘోరారూపిణి వశీకరణ మంత్రం చెప్తాను. ఇది ఏడు రోజులు చేయాలండి. ఏడు రోజులు భోజనం చేసేటప్పుడు చేయాలి. భోజనం చేసేటప్పుడు ఎట్లా అంటే, మీరు మొదటి భోజనం చేసేటప్పుడు మొదటి ముద్ద తీసుకుంటారు కదా, అది చేతిలో పట్టుకొని ఈ మంత్రం ఏడు సార్లు అభిమంత్రించాలి. అయితే ఈ మంత్రానికి ముందు, మంత్రానికి వెనకాల ఎవరైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వారి పేరు చెప్పి మంత్రం చెప్పి ప్రతిసారి ఏడు సార్లు చదివేటప్పుడు పేరు చెప్పాలి. అప్పుడు ఏడు సార్లు అయిపోయిన తర్వాత ఆ ముద్దను తినేసేయాలి. ఇట్లా ఏడు రోజులు చేయాలండి. ఏడు రోజులు చేస్తే తప్పకుండా ఎవరి పేరుతో అయితే భోజనం మొదటి ముద్ద తిన్నారో వారు వారు కంపల్సరీగా వశమవుతారు. అది మంత్రం చెప్తున్నాను, వినండి. ఫస్ట్ ఎవరి పేరు, ఎవరిని వశం చేసుకోవాలనుకున్న వారి పేరు, తర్వాత ఓం నమః కట వికట ఘోరారూపిణి స్వాహ, తర్వాత కూడా మళ్ళీ అదే పేరు చెప్పాలి. ఇట్లా ఏడు సార్లు చెప్పాలి. తప్పకుండా ఏడు రోజుల్లో వశం అనేది జరుగుతుంది. ఇది చేసి చూడండి. అది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండి, సపోర్ట్ చేయండి. ఓకే అండి, ఉంటా అండి.